బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కల్పించాలన్న లక్ష్యంతో నిరంకుశ మొఘలాయి పాలకులను కూడా వ్యతిరేకించిన ఘన చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్నదని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. దేశ ప్రజల పట్ల నిరంకుశంగా వ్యవహరించిన మొఘలాయిలను ధీటుగా నిలువరించటమే కాక తెలంగాణ ప్రాంతాన్ని వారి చెర నుంచి విముక్తి చేసి తన రాజ్యంలో ప్రజలకు అండగా నిలవటం, గోల్కొండ కోట కేంద్రంగా సమర్థవంతమైన పాలనను అందించిన సర్దార్ సర్వాయి పాపన్న చూపిన మార్గం ఆయన ఆశయాలను గుర్తు చేసుకోవటమే కాక పాటించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Goud, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం. మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు ఆ యుద్ధవీరుడి వీరగాథలను వారు ఆ రోజు ఆ రోజు నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలను ఎట్లా చైతన్యపరిచిండ్రో, వారి గాథలు విని ఎట్లా స్ఫూర్తి చెందిండ్రో ఇవన్నీ కూడా మనకు తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా సర్వాయి పాపన్న గారి శౌర్యాన్ని, వారి ప్రతాపాన్ని ఊరు వాడ మనం అందరం కూడా తలుచుకున్నాం. ఆ రోజు ఢిల్లీ ఏలినటువంటి మొఘలు చక్రవర్తులను కూడా ఎదిరించి తెలంగాణను విముక్తి చేసిన ఘనత సర్దార్ సర్వాయి పాపన్న గారిది. గోల్కొండ కిలా మీద మొట్టమొదటిసారిగా ఒక తెలుగువాడి పతాకాన్ని ఎగరేసిన ఘనమైన చరిత్ర కూడా మన సర్దార్దే. అందుకే వారిని ఇప్పటికి కూడా కొనియాడుతూ మొత్తం సబ్బండ వర్ణాలు కూడా వారు చేసిన సాహస కృత్యాలను ఇప్పటికీ తలుచుకుంటుంటారు. జానపద గీతాల రూపంలో, బుర్రకథల రూపంలో తరతరాలుగా వారి చరిత్ర తెలంగాణ మొత్తం అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇంటింటికి, గ్రామ గ్రామానికి చేరింది. అందుకే ఉద్యమ సమయంలో మనం తెలంగాణ రాష్ట్ర గీతం రాసుకున్న సందర్భంలో అందెశ్రీ గారు బహుజన యుద్ధవీరుల గాథలను, వారి సాహస కృత్యాల నుంచి స్ఫూర్తి పొందాలన్న ఉద్దేశంతో మన బహుజన యుద్ధ వీరులు సర్వాయి పాపన్న గారు కావచ్చు, అలాగే పండుగ సాయన్న గారు కావచ్చు, మీర సాహెబ్ గారు కావచ్చు, ఇటువంటి కల్మషం లేకుండా అన్ని వర్గాల ప్రజల కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన వీరులందరినీ కూడా గుర్తు చేసుకునేందుకు ఆ తెలంగాణ రాష్ట్ర గీతంలో కలకాలం వీరి పేరు చిరస్థాయిగా ఉండాలని చెప్పి ఆ రాష్ట్ర గీతంలో పెట్టుకొని వారికి సమున్నతమైన గౌరవాన్ని తెలంగాణ సమాజం ఇచ్చుకున్నది.